ఉగాది అంటే ఏమిటి? అసలు ఉగాది పండుగ ఎలా వచ్చింది? ఉగాది ఉగాది అనేది హిందూ నూతన సంవత్సర దినోత్సవం. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. ఉగాది అర్థం మరియు ఉద్భవం. ఉగాది అనే పదం యుగ, ఈరా మరియు ఆది, బిగినింగ్ అనే రెండు పదాల కలయిక. అంటే యుగాది, యుగ, ఆది, నూతన యుగానికి ఆరంభం అని అర్థం. పండుగ సందర్భంగా కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ముఖ్యంగా చంద్రమాన ప్రకారం ఈ పండుగ చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఉగాది పండుగ ఎలా వచ్చింది? పురాణాల ప్రకారం భగవాన్ బ్రహ్మ ఈ సృష్టిని ఉగాది రోజున సృష్టించారని చెప్తారు. కాబట్టి ఇది సృష్టికి తొలి రోజు అని ప్రా భావిస్తారు. సత్యయుగం ఈ రోజున ప్రారంభమైందని చెప్పబడుతుంది. ఉగాది నాడు చంద్రుని కొత్త సంవత్సరం ప్రారంభిస్తుంది కాబట్టి ఇది చంద్రమాన నూతన సంవత్సరం అని కూడా అంటారు. ఉగాది పండుగ ప్రత్యేకతలు. పంచాంగ శ్రవణం. ఈరోజు కొత్త సంవత్సరానికి సంబంధించిన భవిష్యవాణిని పండితులు చదివి చెప్తారు. ఉగాది పచ్చడి షడ్రుచులు, తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం, వగరు కలిగి ప్రత్యేకమైన పచ్చడి తినడం ఆనవాయితీ. ఇది జీవితంలో అన్ని రుచులను ఇస్తుంది. గృహ శుభ్రత, అలంకరణ, ఇంటిని శుభ్రపరచడం, మామిడాకులు తోరణాలు కట్టి ముగ్గులు వేయడం చేస్తారు. పూజలు, మంగళ కార్యాలు, దేవుళ్ళకు పూజలు చేసి కొత్త పనులు ప్రారంభం ప్రారంభించడం శుభంగా భావిస్తారు. పూజలు, హోమాలు, మంచి ప్రారంభానికి దేవుళ్ళని ఆరాధించడం, కొత్త వస్త్రాలు, గృహ శుభ్రత, సంతోషం, కొత్త సంవత్సరానికి స్వాగతించడం. ఉగాది తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఉగాది పండుగ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఆదివారంన జరుపుకునే అవకాశం ఉంది. ఈ ఉగాది మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం తెచ్చిపెట్టాలని కోరుకుంటున్నాను. శుభాకాంక్షలు. ముగింపు. ఉగాది కొత్త ఆశలు, ఆనందాలు తెస్తుంది. ఇది మానవ జీవితంలో మార్పులను స్వీకరించడానికి ఒక గుర్తింపుగా ఉంటుంది. అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ సంతోషంగా, ఆనందంగా ఉండాలని, కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.